ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమ శివాయ. శ్రీపాద శ్రీవల్లభ శరణం ప్రపత్తే. శ్రీపాద శ్రీవల్లభుని చరితామృతం 9వ అధ్యాయము. కార్తవీర్యుడు ఆత్మజ్ఞానం పొందుట. దత్త ప్రభునిచే అనేక వరములు పొంది భోగభాగ్యాలతో అనేక సంవత్సరములు రాజ్యపాలన చేసిన పిమ్మట కార్తవీర్యునకు ఆత్మజ్ఞానం పొందవలనని కోరిక కలిగినది. తాను అనుభవించుచున్న అధికారము సౌఖ్యములపై వైరాగ్యం కలిగినది. ఆత్మజ్ఞానం సాధించుటకు దత్తాత్రేయుడు ఉత్తమ గురువని తలంచి ఆయనను దర్శించే కోరికచే సహ్యాద్రికి పోయెను. యోగ నిష్టలోనున్న దత్తుడు కార్తవీర్యుని గుర్తించలేదు. దత్తాత్రేయుని దర్శించినంతనే పరమానందభరితుడైన కార్తవీర్యుడు ఆ స్వామిని ఇట్లు స్తుతించెను. ప్రభు, విశ్వగురువే నువ్వు, నిత్యుడవు, నిర్వికారుడవు, పురుషోత్తముడవు నీవే, ఆత్మవు పరమాత్మవు నీవే, జ్యోతిని జ్ఞానజ్యోతివి నీవే, పరమయోగి పుంగవుడవు నీవే, సర్వలోక రక్షకుడవు నీవే, ప్రతి జీవియందు వసించు జీవము నీవే. ఇహలోక సౌఖ్యములు తెలియాడుచు సత్యాన్వేషణ మరిచిపోయిన నాకు నీవు తప్ప దిక్కెవ్వరూ లేరు. దయా సముద్రుడా, నన్ను అనుగ్రహించు. మోక్షదాయిని అయిన భక్తి జ్ఞాన వైరాగ్య జ్ఞాన జ్యోతిని నాలో వెలిగించుము. నాపై కరుణ చూపుమని శత విధముల ప్రార్థించుచుండెను. తెల్లవారుజామున దత్తుడు సమాధియోగి నుండి మేల్కొనెను. నిత్యకృత్యములు పూర్తి చేసుకుని కాశీలో స్నానమాచరించి కొల్హాపూర్లోకి భిక్ష చేసి వచ్చి దుఃఖితుడై ఉన్న తన శిష్యుని ప్రియముగా చెంతకు పిలిచి, నాయన, ఎన్నడూ లేని దుఃఖమును భయమును నీలో చూచుటకు కారణమేమని ప్రశ్నించెను. కార్తవీర్యుడు దత్తుని సమీపించి సాష్టాంగ నమస్కారం చేసి ఇట్లు పలికెను. స్వామి, మీ దయావీక్షణముచే వికలాంగుడైన నేను సహస్ర బాహువులను పొంది అజేయుడనై రాజ్యాధికారమును ఐహిక భోగములను అనుభవించితిని, ధర్మార్థ కామములను పొందితిని, సౌఖ్యములను మోజు నశించినది. మోక్ష మార్గమును చూపి ఆత్మజ్ఞాన సాక్షాత్కారమును పొందనుండు అని వేడుకొనెను. అతడు ప్రార్థన విన్న దత్తప్రభువు అతడిపై కరుణతో ఇట్లనెను. ఓయి ఆర్తుడా, ఆత్మయే పరమాత్మ, ఆత్మస్వరూపమే నేను. ఆత్మ సత్యమైనది, నిత్యమైనది, నిర్వికారమైనది, తేజోవంతమైనది, మరణము లేనిది. యోగము, ధ్యానము, ధ్యేయము అన్నియు ఆత్మయే. ఆత్మను కనుగొనుట యోగ మార్గము. ఆ ఆత్మ స్వరూపం నేనే అని ఎరుంగుటే దర్శించుటే జ్ఞాన మార్గము. అహర్నిశలు నేను ధ్యానించున్నది కూడా నా ఆత్మస్వరూపమని వివరించెను. నాయందు విశ్వాసముచే జ్ఞాన బోధకై నన్ను ఆశ్రయించితివి. నీవు కోరిన జ్ఞానము నీకు కలిగించుటకు బృహస్పతి దేవేంద్రునికి చెప్పిన 7 కథలు నీకు చెప్పెదను. దేవగురువు అయిన బృహస్పతి అనేక శాస్త్రములను రచించెను. ఒకనాడు దేవేంద్రుడు బృహస్పతి ఇట్లు ప్రశ్నించెను: గురువర్య, ఏ జీవికైనా జ్ఞానోపదయము కలుగుటకు, తద్వారా ఆత్మ సాక్షాత్కారం నొంది మోక్షమును పొందుటకు తత్వశాస్త్రము మిన్నయని తెలియజేయుటకు అలాగే తెలియచున్నది కదా. అట్లయితే తత్వమునకు చెందని ఇతర శాస్త్రములు రచించి పని ఏమి? అప్పుడు దేవగురువు ఇట్లనెను: ఇంద్ర గమ్యమును చేరుటకై అనేక త్రోవలు ఎట్లు సహకరించునో అట్లే అన్ని శాస్త్రములు ఆత్మతత్వశాస్త్రములు చేరుటకు మార్గములు ఉన్నాయి. అందుకే ఉదాహరణముగా ఈ కథ వినుము. విధిజ్ఞుని కథ అంటే ఒకటవ కథ. 7 కథలని చెప్పారు కదా, ఒకటవ కథ. కాంపిల్యమును నగరమున అత్యంత ప్రతిభాశాలి అయిన ఒక శిల్పి ఉండెడివాడు. అతడి పేరు విధిజ్ఞుడు. శిల్ప వాస్తుశాస్త్రములలో అపారమైన అనుభవము నైపుణ్యము కలిగి ఉండుటచే ఆ దేశపు రాజకొలువులో ఆస్థాన శిల్పిగా నియమింపబడినాడు. అంతటి ఉన్నత స్థితిని ఉన్నను ధర్మమును సత్యమును వీడక దాన ధర్మములు చేయుచు సద్బుద్ధితో మెలుగుచు కొన్నాళ్లకు మరణించి ఆ పుణ్యఫలమును మరుజన్మలో ఆ పట్టణమునకే రాజయ్యను. ఆ జన్మలోని పుణ్యఫలముతో మరుజన్మలో బ్రాహ్మణునిగా పుట్టి జపతపములు యజ్ఞయాగాదులు క్రతువులు ఒనరించి చివరకు తత్వమును తెలుసుకొని మోక్షం పొందెను. ఈ విధంగా వాస్తు శిల్ప శాస్త్రములు తత్వశాస్త్రములు తెలుసుకొనుట ఎంతగానో ఉపయోగించినవి. రెండవ కథ విశాలాక్షుని కథ. మహిష్మతి నగర విశాలాక్షుడు అందమైన యువకుడు ఉండేవాడు. అతడు సంగీత సాహిత్య నృత్య కళలలో అమిత ప్రతిభాశాలి. తనకు తగిన కన్యను వివాహమాడదలచి ఒక రాజకన్యను ప్రేమించసాగాను. రాజు వారిరువురిని వివాహం చేయగా అష్టైశ్వర్య రాజభోగములు తెలియాడుచు సంగీత పిపాసనే నిత్య సాధనము చేయుచు కాలం గడిపిరి. మరుజన్మలో వారు గంధర్వులుగా జన్మనెత్తి దంపతులయ్యిరి. వారుకు గాన కళా నైపుణ్యమును తెలుసుకొని పార్వతీ పరమేశ్వరుడు కైలాసమునకు ఆహ్వానించగా ఆ ఆది దంపతులు ఎదుట గానము చేసి ఆశీర్వదింపబడినారు. ఆపై బ్రహ్మయు వారి గాన అమృతమునకు సంతుష్టుడై తత్వమును బోధించగా ఆత్మ సాక్షాత్కారం పొంది ముక్తిని పొందినారు. సంగీత శాస్త్రం ద్వారా తత్వశాస్త్రమును ఆత్మ జ్ఞానం పొందినది విశాలాక్షుని కథ ఇది.
మూడవ కథ వేదశర్మ కథ. పూర్వము విశాల నగరంలో వేదశర్మ అను పండితుడు ఉండేవాడు. అతడు వేదములలో దిట్ట. అతని ఒక పుత్రుడుండెడు. అతడు గుణవంతుడు, సత్యవంతుడు. కానీ పూర్వజన్మలో అతడొనరించిన పాప ఫలితము ఇప్పుడు ఏడుగురు రాక్షసులు అతడిని ఆవహించి అనేకమైన దారుణ పనులు చేయించుచు హింసించసాగిరి. వివిధ పనుల ఎడల విచక్షణ జ్ఞానము అతడు కోల్పోయెను. అతడిని నయము చేయించుటకై వేదశర్మ చేయించని చికిత్స లేదు, దర్శించని మహాత్ముడు లేడు. చివరికి ఆ దత్తాత్రేయుడి తమకు రక్షయని ప్రార్థించుచుండెను. ఒక పుణ్యదినమున మిట్ట మధ్యాహ్న వేళలో భిక్షనార్థించుచు ఒక వ్యక్తి వాకిట వచ్చి నిల్చుండెను. అతడి వాలకము దుమ్ముగొట్టిన బట్టతోనూ తైల సంస్కారం లేని కేశములతోనూ హీనముగా ఉండెను. అతడిని ఆ దత్తాత్రేయుడు మారు రూపంగానే వేదశర్మ గ్రహించి ఆతిథ్యము అతడు వెడలిపోవుచున్నప్పుడు వెంబడించసాగెను. దత్తాత్రేయస్వామి వేదశర్మను వెనుకకు పొమ్మని, లేనిచో కొట్టెదనుచు చేతికందిన రాళ్లను విసరసాగెను. అయినను వేదశర్మ వెంబడించుచు మానలేదు. కొంత దూరం పోవుసరికి అచట ఓ గార్ధబం చచ్చి పడి ఉండెను. దాని మాంసమును కోసి తినమని వేదశర్మకు దత్తాత్రేయ స్వామి ఇచ్చెను. దానిని అసహించుకొనక దత్తుని ప్రసాదంగా భావించి చేతియందే ఉంచుకొనెను. చివరకు స్వామి ఒక గుహలోకి ప్రవేశించగా తానును లోనికి పోయి స్వామి పాదములు పట్టుకొని వదలకుండెను. అతని నిశ్చయ భక్తికి సంతసించి స్వామి నిజరూపం చూపి ఏడుగురు రాక్షసుల నుండి అతని పుత్రుడు విమోచనం పొందుట ఏది మహామంత్రము ఉపదేశించి వాటిని పఠించమనెను. వేదశర్మ అట్లే చేయగా రాక్షసులు శాంతించి కుమారునికి వీడిపోయిరి. అతడు స్వస్థుడయ్యెను. ఈ మంత్రములతో ఇతరులెవ్వరైనను ఈ విధంగా బాధపడినచో వారికి ఉపశమనము కలిగించి మంత్రశాస్త్రము ద్వారా ఎన్నో మంచి పనులు చేసి ముక్తి మార్గమునకు ప్రవేశించెను. నాలుగవ కథ విష్ణుదత్తుని కథ. పూర్వకాలము మాతాపురములో దత్తభక్తుడు వేద పండితుడు ఉండెడివాడు. అతడు సదాచార పారాయణుడు. అతడి పేరు విష్ణుదత్తుడు. దత్తాత్రేయుని మహాత్మను తెలియజేయుచు అనేక లీలలు అనేక కథలు చెబుతూ భక్తులు హితవు పలుకుచూ ఉండెడివాడు. అతడి భార్య సుశీల కూడా అతడి అడుగుజాడల్లోనే ప్రవర్తింపజేసేది. వారి ఇంట ముందు ఉన్న పెద్ద వృక్షరాజంపై ఒక బ్రహ్మ రాక్షసుడు నివసిస్తుండేవాడు. ప్రతిరోజు విష్ణుదత్తుడు భూతబలిగా పెట్టు ఆహారంకు ఆ రాక్షసుడు భుజించుట వలన తన క్రూర స్వభావం కోల్పోయెను. మానవులలో ఉండే స్వభావమును కృతజ్ఞతాభావమును మొదలైన మంచి గుణములు వృద్ధి చెందెను. బ్రాహ్మణునకు ఏదేని ఉపకారము చేయవలెనని భావించి విష్ణుదత్తుడు వద్దకు వచ్చి, నీవు పెట్టిన ఆహారం వలన నా పూర్వజన్మ పాపమును నశించి నాలోని రాక్షస గుణములు తగ్గినవి. నీకు ఏదేని ఉపకారం చేయుదును, ఏమి కావాలో కోరుకొనిమని తెలియచెప్పెను. బ్రాహ్మణుడు విష్ణుదత్తుడు రాక్షసుని చూచి భీతి పొందెను. నాకేమీ వలదని, కోర్కెలు లేవని రాక్షసుని చెప్పెను. అయినను ఆ రాక్షసుడు వదలక ఏదైనా కోరుకొమ్మని వెంటపడెను. అప్పుడు బ్రాహ్మణుడు భార్యతో ఆలోచించి దత్తప్రభువు దర్శించుటకు తన చిరకాల వాంఛితమని దానిని తీర్చమని చెప్పెను. దత్తాత్రేయ స్వామిని గుర్తించుట చాలా కష్టము. నిజమైన భక్తి కలిగినప్పుడు మాత్రమే దత్తాత్రేయుడు వారిని కరుణించును, లేనిచో అనేక భయభ్రాంతులకు లోను చేయును. దత్తాత్రేయ స్వామి నీకు ముమ్మారు మాత్రమే చూపెదను అని షరతు పెట్టెను రాక్షసుడు. ఆ తర్వాత మొదటిసారి విష్ణుదత్తుని దత్తాత్రేయ స్వామిని చూపెదను రమ్మని పిలుచుకుపోయి మాంసపు దుకాణం వద్దకు తీసుకెళ్ళెను. అచ్చట త్రాగిన వానివలే తలుచు పడుతూ లేస్తూ ఎర్రని కన్నులతో దుమ్ము ధూళితో నిండిన శరీరంపై ఈగలు వాలుచుండగా దేహ జ్ఞానం లేకుండా తనలో తాను మాట్లాడుకొనుచున్న వ్యక్తిని చూపి రాక్షసుడు అదిగో అతడే దత్తుడని చెప్పెను. అతడు చూచుకుని అసహ్యముగా ఇటువంటి దురాచారుడు అత్యంత ఆచారపరుడైన దత్తాత్రేయుడు కాజాలడని మనసు తలిచిన మరుక్షణంలో ఆ దత్తాత్రేయ స్వామి అదృశ్యమయ్యెను. బ్రహ్మ రాక్షసుడు కోపముతో దత్తుని చూపించిన గుర్తించలేకపోయితివి అని నిందించి మాయమయ్యెను. మరొకసారి రాక్షసుడు ప్రత్యక్షమై విష్ణుదత్తునితో ఒక శ్మశానంలో కొనిపోయెను. శ్మశానంలోని బూడిదలో దొరులుచు ఒక చేతియందు కపాలము మరి ఒక చేతియందు భూమికను పట్టుకుని చుట్టూరా శునకములతో కూడిన దత్తును చూపి అతడే నీవు కోరిన స్వామి అని చెప్పెను. ముందు జరిగిన అనుభవము గుర్తు తెచ్చుకొని విష్ణుదత్తుడు దత్తుని పాదములు పట్టుకుని ప్రార్థించెను. కాని దత్తప్రభు తన చేతిలోనున్న భూమికలతో విష్ణుదత్తుని కొట్టబోయెను. భయ విహ్వలుడై పండితుడు స్వామిని వీడి తన గృహముకు పరిగెట్టెను. రెండవ అవకాశమును కూడా పండితుడు జారవిడుచుకొనగా రాక్షసుడు అతనిని నిందించి వెడలిపోయెను. మూడవసారి రాక్షసుడు విష్ణుదత్తుని తీసుకుని ఊరి చివర ఉన్న పంచముల పల్లెలో తీసుకొని పోయెను. అక్కడ అతి హేమయముగా ఉన్న వ్యక్తి చచ్చిన గాడిదను కోసి ఆ మాంసమును కాకులకు, గ్రద్దలకు, కుక్కలకు వేయుచుండెను. ముందు రెండు మార్లు జరిగిన అనుభవము వలన ఈసారి ఏ భ్రాంతి కలిగినచో దత్తుని వీడరాదని కృతనిశ్చయముతో ఆ పిచ్చి వ్యక్తి పాదములను పట్టుకుని, ప్రభు, శరణు దత్తా కరుణించుము అని శరణు కోరెను. ప్రభువు విష్ణుదత్తుని ఇంకనూ పరీక్షించుటకై కాలితో తన్నినను కొట్టినను పండితుడు విడవలేకుండెను. ముమ్మారు నాకై వచ్చితివి, నాతో ఏమి పని అని ప్రశ్నించెను. ప్రభు, ఈరోజు నా ఇంట నా పితృదేవుని శ్రాద్ధమును చేయుచున్నాను. కావున మీరు భోక్తగా రావలెనని పండితుడు ఆహ్వానించెను. దత్తప్రభువునకు అనుగ్రహించిన అట్లనే అని అతడి ఇంటికి చేరి మిగిలిన ఇద్దరు భోక్తలను ఆహ్వానించలేదు అని అడుగగా సుశీల ఆతిథ్యుని అగ్నిని ప్రార్థించని భక్తులను ఆహ్వానించి సక్రమముగా కార్యక్రమమును నిర్వహించిరి. భోజనమైన పిదప భోక్తలు సంతుష్టులై అనేక వరములు నొసగిరి. విష్ణుదత్తుడు దత్తాత్రేయుని నిజరూపమును దర్శించుకుని ఆనందభరితుడయ్యను. తమకు ఇంత ఉపకారం చేసిన రాక్షసుని శాపము తొలగించమని వేడుకొనగా దత్తాత్రేయ స్వామి రాక్షసుల పాపములను తీసివేసి అతని మంచి రూపమును ప్రసాదించెను. పరమ గురువుగా వారి ఇరువురు దంపతులు మంత్రోపదేశం పొంది ఐశ్వర్యమును ఆయువును ఆనందముగా అనుగ్రహించెను. ఆ తర్వాత పండితుడు ధర్మ మార్గమున జీవించి చివరికి ముక్తిని పొందెను. ఐదవ కథ పీడితురుని కథ. విష్ణుదత్తుడు నివసించున మాతాపురమునకు ప్రక్కగల కుశివర్తనముకు గ్రామం కలదు. అందు పండితుడైన ఒక బ్రాహ్మణుడుండేవాడు. అతని పుత్రునికి లేని రోగమంటూ లేదు. అతడి పేరు పీడితురుడు. బాల్యమునే సుమేధ అను కన్యతో అతడి వివాహమయ్యెను. వారిరువురు యవ్వనం చేరిన తరువాత పండితుడు అతని భార్య మరణించినది. వయసులో చిన్నదైనను సుమేధ ఆచార వ్యవహారములు చక్కగా పాటించుచు పతి సేవతోనే గడుపుచుండెను. కాని భర్త అనారోగ్యముకు నివారించుటకై తపించుచు తన తండ్రి సహాయముచే భర్తను విష్ణుదత్తుని వద్దకు తీసుకుని పోయి అతడిని ఆరోగ్యవంతుని చేయమని వేడుకొనెను. అమ్మ, నీ భర్త పూర్వజన్మలోని బ్రహ్మహత్య దోషము ఫలితమే వలన వచ్చిన క్షయరోగము 12 సంవత్సరాలు కఠిన దీక్షతో వ్రతం చేయవలెను. అప్పుడు మాత్రమే నీ భర్త ఆరోగ్యవంతుడని చెప్పి దీక్ష అనుగ్రహించెను. సుమేధ పీడితురుడు కృత నిశ్చయముతో భక్తి శ్రద్ధల దత్తుని స్మరించి వ్రతమును మొదలెడగానే ఆ రోజు రోజుకు అతడు ఆరోగ్యవంతుడసాగెను. చివరికి వారు అత్యంత దత్త భక్తులై ఆయు ఆరోగ్యములచే సుఖించి చివరకు ముక్తిని పొందినారు. ఆరవ కథ విశాలాక్షి కథ. పూర్వం ఒక గ్రామమునకు కుండితులనే బ్రాహ్మణ యువకుడుండెను. అతడు సౌందర్య రాశి.
సద్గుణవతి అయిన విశాలాక్షి అను యువతిని పెండ్లాడి ఆనందముగా ఉండసాగెను. కొంతకాలమునకు అతడి గ్రామాంతరము పోవలసి పనిపడినది. యవ్వనములో ఉన్న తన భార్యను ఒంటరిగా విడిచి పోవుట బాధ కలిగినను పోవుట తప్పదని సరియైనది. ఆమె పాటించవలసిన జాగ్రత్తలన్నిటిని బోధించి అతడు వేరే ఊరికి ప్రయాణమయ్యెను. అదే గ్రామమునకు దయ్యము ఒకటి తిరుగుచుండెను. పూర్వజన్మలో అతడొక బ్రహ్మచారి బ్రాహ్మణుడు. అతడు వివాహం కాకమునుపే మరణించుట వలన కామవాంఛలతో దయ్యమై ఒంటరి స్త్రీలను చేరుచుండెను. కుండిలుడు ఇంట లేని సమయమున గ్రహించి అతడు రూపమును తానే ధరించి తలుపు తట్టెను. తన భర్త తిరిగి వచ్చినాడనుకొని వెంటనే ఇంటికి వచ్చుటకు గల కారణమడిగెను విశాలాక్షి. నిన్ను వీడి ఉండలేక పని త్వరగా ముగించుకొని వచ్చితినని ఆ దయ్యపు కుండిలుడు బదులు చెప్పెను. అతడే తన భర్త అని నమ్మిన విశాలాక్షి అతడితో ఒక మాసమంతయు కాపురం చేసెను. నెల రోజుల తర్వాత నిజమైన భర్త ఇంటికి రాగా ఎవరు దొంగయో ఎవరో నిజమైన భర్త తెలుసుకొనలేక విశాలాక్షి అయోమయం అయ్యెను. దత్తభక్తుడు విష్ణుదత్తుడు దీనిని పరిష్కరించదలచి అందరూ అతడి వద్దకు వెళ్ళినారు. దత్తాత్రేయుని కృపచే మంత్రతంత్రములతో నిష్ణాతుడు అయిన విష్ణుదత్తుడు ఒక పొడవైన సీసాను తెప్పించి దీనిలోనికి పోయి మరలా తిరిగి బయటకు ఎవరు వచ్చునో వారే నిజమైన భర్త అని పరీక్ష పెట్టగానే దయ్యము అత్యాశకు పోయి సీసాలోనికి పోగా దానిని మూతపెట్టి వానిని బంధించెను. కానీ నెల రోజులు పరాయి వ్యక్తి కాపురం చేసిన విశాలాక్షి తనకు ప్రాయశ్చిత్తం చెప్పమనగా ఒక స్త్రీకైనను మోసము వలన శీలభంగమైనప్పుడు దానిని శీలము కోల్పోయినట్లే భావించుదురని అత్రి మహర్షి దానిని తెలియచెప్పెనని, కనుక విశాలాక్షి శీలం కోల్పోయిన స్త్రీ కాదని విష్ణుదత్తుడు చెప్పెను. శాస్త్రములను మర్మములను లోతుగా బాగుగా తెలుసుకొనిన ఎడల ముక్తి మార్గము త్రోవ కనిపించునని ఈ కథ ద్వారా బృహస్పతి ఇంద్రునకు తెలిపెనని దత్తుడు కార్తవీర్యునకు చెప్పెను. ఏడవ కథ బ్రహ్మజ్ఞాన కథ. బ్రహ్మజ్ఞాని కథ. ప్రతిష్టాపురముకు నివసించడి బ్రాహ్మణ దంపతులకు లేక లేక ఒక పుత్రుడు కలిగెను. ఆ కుర్రవాడు బాల్యం నుండి ఒంటరిగా ఉండుచు తోటి వారిని ఆటలాడక మాట్లాడక ఉలుకు పలుకు లేకుండా ఉండెడివాడు. తిండి తినడు, స్నానం చేయడు, దేనియందు ఆసక్తి చూపక నిర్వికారంగా ఉండెడివాడు. నువ్వు ఏడుపు వలె అస్సలు తెలియనే తెలియవు. అతని విచిత్ర ప్రవర్తన గమనించిన తల్లిదండ్రులు దుఃఖితులై విష్ణుదత్తుని వద్దకు ఆ బాలుని తోడ్కొని పోయిరి. విష్ణుదత్తుడు ఆ కుర్రవాణ్ణి చూచి అతడు చిన్నతనంలోని ఆత్మజ్ఞానం పొందుటకై ఒంటరిగా ఉండుచు భవబంధములపై ఇహలోక సౌఖ్యములు విముఖతమును చూపుతున్నాడని గ్రహించితిని. అతడు ఇట్లు బోధింపసాగెను. నాయనా, మనుష్యులకు దుఃఖహేతువు మనస్సు, దాని అదుపు లో ఉంచుకొనినచో అట్టి కష్టములు దరిచేరవు. ఆత్మజ్ఞాని అగుటకు ముందుగా నీ తల్లిదండ్రులు నీ వలన ప్రియమును చేకూర్చును. లేక లేక కలిగిన కుమారుని పట్ల తల్లిదండ్రులు ప్రేమగా తెలుసుకొనుమని హితవు పలికెను. తన భార్య చేత అన్నము పెట్టించగా ఆ మాతృమూర్తి చేతి చలవ వలన అతడు వైరాగ్య స్థాయి నుండి సాధారణ బాలుని వలె మారి తల్లిదండ్రుల కూడా ఇంటికి వెళ్ళెను. వారికి జీవితాంతము ప్రియం కలిగించి సన్మార్గుడై చివరికి సన్యాసించి ముక్తి పొందెను. ఇది బ్రహ్మజ్ఞాని కథ. ఇట్లు 7 కథలు దత్తుడు కార్యవీర్యునకు చెప్పిన పెదప కుమార, ఈ 7 కథలు అంతర్లీనముగా దాగిన సత్యమును తెలుసుకుంటివా అని ప్రశ్నించును. ఎప్పుడు కార్తవీర్యుడు ఇట్లనెను: ఏ శాస్త్రమునైనా సంపూర్ణముగా తెలుసుకుని ఆచరించుట వలన సత్ఫలితాలు పొందజాలము. ప్రతి శాస్త్రము తత్వజ్ఞానము దారిని చూపుము. నేను వీటిని గ్రహించితిని అని కార్యవీర్యుడు పలికెను. ముముక్షులు ధర్మములు మోక్ష మార్గములు గూర్చి కూడా ఇట్లు చెప్పెను. సృష్టిలోని ప్రతి పదార్థము ఆత్మస్వరూపమే. దేహంలో నివసించి ఉండెను. జీవాత్మ పరమాత్మ సృష్టిలోని రెండు భాగములు ప్రకృతి మరియు పురుషుడు. పురుషులోని శక్తి ప్రతిరూపమే ప్రకృతి. వీరిని ఇరువురిని సంపూర్ణమే సమైక్య స్వరూపమే పరబ్రహ్మము. చిదానంద రూపమే సచ్చిత్ ఆత్మ పరమాత్మ సత్య నిత్య జ్ఞానము అన్నియు ముక్తి మార్గము చూపునని మనిషికి పట్టి వెంబడించుచు అవి కర్మలను వాటి కారణమున కోరికలు కోరికలతో చేయు కర్మలను సత్ఫలములు నీయవు. కనుక మానవుడు చిత్తశుద్ధితో భగవంతుని పూజించుట ఆరాధించుట వలన
కష్టముల బారిన పడక సత్య జ్ఞానమును ఆత్మజ్ఞానమును దర్శించగలడు. తొలుతనే ఆత్మజ్ఞానం నొందుట దుర్లభమైన విషయము కనుక సద్గురును ఆశ్రయించి సేవించి అనుగ్రహించుము పొందినచో ఇది సులభ సాధ్యమగును. మనసున ముసిరియున్న అజ్ఞానపు చీకట్లు పాలద్రోలి జ్ఞానజ్యోతిని వెలిగించుట ద్వారా గురువు శిష్యునికి ఆత్మజ్ఞానం కలిగించుని అవి వివిధ రకముల జ్ఞానోపదేశములకు దత్తుడు కార్యవీరుని కావించెను. దత్తుని బోధనలచే కార్తవీర్యుని మనస్సు నిర్మలమై నిశ్చలమై సమాధి స్థితిని అనుభవించనాడు. ఆనందముగా నిండినవాడై దత్తుని వద్ద సెలవు గైకొని తమ నివాసమునకు ఒకానొక మాఘమాసమున కార్తవీర్యార్జును దత్త ప్రభువునకు సేవించుకున్నటకు సహ్యాద్రి చేకూరెను. మాఘమాసమున అన్ని శుభకార్యములు మంచిదనియు మాఘమాసమున పుణ్యతీర్థములలోను సముద్రములలోను స్నానమాచరించినచో పాపములు హరింప చేయబడునని శ్రీ దత్తాత్రేయుల వారు కార్తవీర్యునకు బోధించెను. మాఘమాస స్నాన ఫలము వలన దుర్మార్గులు పతితులు భ్రష్టులైన వారు సైతం స్వర్గమునకు పొందెదరని నిదర్శనముగా ఈ కథలను స్వామివారు కార్తవీర్యునికి చెప్పసాగెను.
శ్రీపాద శ్రీవల్లభుని చరితామృతము సంపూర్ణము, 9వ అధ్యాయము. అలాగే 7 కథలు వలన మనకు నీతి చాలా చక్కగా దత్తాత్రేయ స్వామి చెప్పాడు. అలాగే ప్రతిరోజు ఒక్కొక్క అధ్యాయం వినడం వలన స్వామివారి కృపా కటాక్షము, అనుగ్రహ బలం కలుగుతుంది. విద్యార్థులైనా ఎవ్వరికైనా కూడా ఆయుర ఆరోగ్యాలు చేకూరుతాయి. సర్వేజన సుఖినో భవంతు.